హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఖచ్చితంగా నాలుగున్నర మధ్యలో అవుతుంది సాయంత్రం పూట. నిన్నే నైట్ ఇలా ఈ బ్యాంగిల్స్ ఇంకా అవన్నీ తీసుకొచ్చుకుందామని అక్క దగ్గర షాప్ దగ్గరికి వెళ్తే ఇంకా అక్క అయితే చేనుకి వెళ్ళిందని చెప్పేసి ఇంక వెనక్కి అయితే వచ్చేసాను. బావ కూడా నిన్న ఇంకా విజయవాడ వెళ్ళాడు కదా, బావ వచ్చినాక బావని అడిగి ఇంకెళ్ళి తెచ్చుకుందాంలే అని చెప్పేసి బావనైతే అడిగాను. సరే రాజీ తీసుకొచ్చుకో అని చెప్పేశాడు. బావ అయితే నిద్రపోతా ఉన్నాడు. తొందరగా అయితే ఇంకా అక్క దగ్గరికి వెళ్ళి నైటీలు బ్యాంగిల్స్ ఇంకా అన్నీ కావాల్సిన మొత్తం తీసుకొని వద్దాం. ఇంకా అక్క దగ్గర అన్ని శారీస్ అన్నీ కొత్త మోడల్ వచ్చినాయని జనం అంటుంటే ఇంకా విన్నాను. పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇంకేమేమి ఉన్నాయి అక్క దగ్గర పోయి చూసి వద్దాం. నాకు రెండు రోజుల నుంచి జ్వరము, జలుబు, దగ్గండి. జలుబు చేసేలేకే చెవులన్నీ దమ్ములు పడ్డట్టుగా అసలు నా మాట నాకే దనబలిగినట్టుగా వస్తూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి రెండు రోజుల నుంచి ఇంటికాడనే ఉంటూ ఇంగ్లీష్లో చేయించుకుంటూ ఉన్నాను. సరే నా అక్క దగ్గరికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూసి కావాల్సింది తీసుకొచ్చుకుందాం పదండి. సరేనండి, షాప్ దగ్గరికి అయితే వచ్చాను. అక్కయ్య దగ్గర అయితే శారీస్, డ్రెస్సులు అన్నీ చాలా బాగున్నాయి. నైటీలు కూడా తీసుకున్నాను. ఇంకా నైటీలు తీసుకున్నాయో ప్యాక్ చేసింది అక్క అయితే. బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను. ఇంకా అవి అయితే మొత్తం కాగితం అయితే కడతా ఉంది అక్క. శారీస్ చాలా బాగున్నాయి అక్క అన్నీ. ఈసారి వచ్చినప్పుడు శారీస్ కూడా తీసుకుంటానులే. అన్నీ పెళ్ళిళ్ళ సీజన్ కదా, శారీలు అన్నీ చాలా బాగున్నాయి.
బంగారం
అక్కడక్కడ క్లిప్. ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఎంతలో ఉంటాయి అక్క ఈ మొత్తం?
అయ్యా పన్నెండు వందలు పదమూడు వందలు వెయ్యి రూపాయలు శారీని బట్టి.
పన్నెండు వందల. శారీని బట్టి ఉంటాయి.
కట్టినప్పుడు కేకేస్తాను.
సరేనక్క. ఎవరన్నా మన దగ్గరలో ఉంటే అక్క దగ్గర షాపింగ్ చేయాలనుకుంటే చేయొచ్చు. అన్నీ చాలా బాగున్నాయి అసలుకి. తక్కువ ప్రైస్లోనే ఇచ్చేసి అక్క అయితే. మళ్ళీ ఈ కలర్ అయితే చాలా బాగుంది. భావన అడిగి ఈ శారీ కూడా కొనిపించుకుందాం. అక్క ఈ కలర్ బాగుంటుంది కదా నాకు.
బాగుంది.
సేమ్ ఇదే కలర్ శారీ నా హార్డ్ ఉంటే ఎన్ని కామెంట్ చేశారు అక్క. రాజీ కలర్ శారీ బాగుంది అంటే సబ్స్క్రైబర్లు పంపించారు నాకు.
అదేలే, బాగుంది.
కలర్ కాంబినేషన్ సేమ్ ఇదే బాగుందని చెప్పారు. మామూలుగా బుక్ చేసుకుంటే పంపిస్తావా అక్క? అన్నీ పంపించిద్దండి అక్క అయితే. పెట్టావు బ్యాంగిల్స్ అవి?
పెట్టేసి
ఇదిగోండి నేను తీసుకున్న నైటీలే మొత్తం ఇంటికి పోయిన తర్వాత చూపిస్తాను. నల్లబోసల దండలు వేయండి అక్క, చూపివా?
ఉన్నాయి.
నల్లబోసల దండ ఇంకా అవి కూడా తీసేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకున్నానో మొత్తం చూపిస్తాను, చూద్దాం మరి. లాంగ్స్ చూపి.
లాంగ్ సెట్ చూపించానా? ఇవైతే షార్ట్స్.
షార్ట్ ఏంటంటే ముక్కిసులు గుచ్చుకుంటా ఉంటున్నాయి, ఈ ఎంటికలన్నీ బేక్కొస్తున్నాయి. తొక్క మాకు డాడీ, పక్కకు రా పక్కకు రా. ఇవే నాకు ఉంది ఇట్లా.
ఇంకా మోడల్స్ ఉన్నాయి కదా, చాలా మోడల్స్ ఉన్నాయి.
చూ చూపి అక్క మోడల్కి వచ్చి ఒకటి. ఇది కూడా బాగానే ఉంది. ఎంత అక్క ఇట్లా ప్రైజు?
అవి ఉంటాయి రా టూ ఫిఫ్టీ అట్లా.
నాకు హండ్రెడ్లో కావాలక్క,
హండ్రెడ్లో కష్టమే రా,
ఎతకాలి.
కానీ హండ్రెడ్లో రావాలంటే రావు మ్యాక్సిమం, ఎందుకంటే ఇవన్నీ రోల్డ్ గోల్డ్ వైదా.
సరేనండి, అక్క దగ్గరికి వెళ్ళి మొత్తం అయితే తీసుకొచ్చుకున్నాం కదా మనకు కావాల్సినవి. ఇంకేమేమి తెచ్చుకున్నానని చూపిస్తాను. మాకున్నంతలో మేము తెచ్చుకున్నది మాకు అదొక హ్యాపీనెస్. అవి కూడా మీకు షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి ఏమేమి తీసుకున్నాను. ఇదిగోండి, నేను ఎప్పుడు తీసుకున్నా కానీ నైట్ ఏంటంటే ఇలాగొచ్చే పలకమాడి కానీ వేణికి మేడి కానీ అలాంటివి తీసుకున్నాను. కానీ కాలర్ నైటీలు అయితే ఫస్ట్ టైం తీసుకున్నాను. కాలర్ నైటీలు ఏంటంటే వెనక్కి ఈ పని తవపడకుండా చేతులు అవి అవపడకుండా ఇట్టుండేసి షర్ట్ లాగా చాలా బాగుంటాయి, కొత్తగా ఉన్నాయి అందుకని చెప్పేసి ఇంకైతే తీసుకున్నాను. ఇది ఇక్కడ పీడింగ్ ఇవ్వడానికి జిప్పులు అవి వచ్చేసి చేతులు ఇవి ఇలాగ వచ్చేసి చేతి నిండా అంటే ఒంటి నిండా మేడ అన్నీ అవపడకుండా చాలా బాగున్నాయి. ఇంకా నైటీ విమ్ము కూడా చాలా ఉన్నాయండి, అంటే ఎలేడుపు కూడా కలర్ కాంబినేషన్ బాగుందని చెప్పేసి ఇంకా డైలీ వేర్ నైటీస్ అయితే తీసుకున్నాను. ఇది ఒక కలరు. నీ బ్యాంగిల్స్ చూపి. ప్రిన్సీ కూడా తీసుకుందండి బ్యాంగిల్స్ అయితే. నెయ్యి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నైటీలు ఏముందండి, ఇంకా శారీస్ అన్ని డ్రెస్సులు కానీ అన్నీ చాలా బాగున్నాయి అక్క దగ్గర అయితే. ఇంకా శారీస్ డ్రెస్సులు అన్నీ ఉన్నాయి. ఇంకా నైటీలు ఇంకా అబ్బాయి పీడింగ్ ఇవ్వడానికి ఇంకా అన్నీ సాయపోయినాయి అని చెప్పేసి ఇంక ఇవైతే తీసుకున్నాను, ఏ విధంగా ఉన్నాయి అని చెప్పి. ఇంకా అదే విధంగా బ్యాంగిల్స్ కూడా తీసుకున్నా, మట్టి గాజులండి, చాలా బాగుంటాయి అయితే, అందుకని ఇవి తీసుకున్నాను. బాగుంటాయి డాడీ. ఈ యొక్క కలర్ ఈ మొన్న అమ్మోళ్ళ ఇంటి దగ్గర సెట్లు తీసుకున్నాను, ఇవైతే సాయిపోయినాయి. స్ట్రైట్ గాజులు ఉన్నాయి కదా నేను తీసుకున్నాయి, వాటిలో వేసుకుందాం.
ఇట్లా వేసుకుంటే చాలా బాగుండిద్ది. నాకు ఎంతో ఇష్టం అసలుకి టైట్ గాజుల్లో ఇలా ప్లెయిన్ గాజులు, మట్టి గాజులు వేసుకోవాలని. ఇవైతే చాలా బాగున్నాయి కదా. దాచిపెట్టు బ్యాంగిల్స్ ఇంక ఈ శారీస్ మీదకి బాగున్నాయని చెప్పేసి ఇంక ఇవి కూడా తీసుకున్నాను. ఇంకా ఇది ఒక ఉన్నంతలో అదొక హ్యాపీనెస్ అండి. ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి కామెంట్ చేయండి. అక్క దగ్గర అసలుకి శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఈసారి మా నెలల్లో ఏదైనా పెళ్లి ఫంక్షన్ ఏదైనా వస్తే తీసుకోవచ్చు. ఇప్పటికే బీరువాకు పట్టిన శారీస్ ఉన్నాయి, కొత్త మోడల్ తీసుకొస్తానులే రాజీ అని చెప్పేసింది. ఇంకా అదే కాక మొత్తం వైనంగా చూపిద్దామంటేనేమో ఎందుకు వస్తావు అసలు నువ్వు? క్లిప్ ఒకటాను, నలబొస్తుల దండ కూడా తీసుకున్నాను ఒకటి ప్లేన్ది. ఇవన్నీ తీసుకున్నాను కదా. నా కూతురు ఇంతేనండి, ఏం చూపిని కూడా చూపినదు, నా వాయిస్ కూడా సరిగా రావట్లేదు. సరేనా, ఇవన్నీ ఎలాగున్నాయని చెప్పేసి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. Like like. ఈ మొత్తం ఈ బ్యాంగిల్స్, ఈ క్లిప్పు, నలుబొస్తుల దండ, ఈ నైటీలు మొత్తం ఎంతకు వస్తాయని చెప్పేసి కమెంట్ చేయండి.